తెలివితేటలు ఎక్కువయ్యాయి. సమాజంలో ఎదుటివాడిని మోసగించటం అలవాటైపోయి, సమాజంలో సుఖాలకు అలవాటైపోయి, ఎదుటివాడిని ఎలా ఎలా దోచుకోవాలి, దాచుకోవాలి అలవాటై తెలివితేటలు ఎక్కువైపోయి, మోసగించే తెలివితేటలు ఎక్కువైపోయి సమాజంలో ఏవండి నీతిగా యథార్థంగా బ్రతకటం చేతకాక తప్పుటడుగులు వేసి తప్పుటడుగులు వేసి ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవించి చివరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల మధ్య ఆత్మహత్యకు పాలు పడుతున్నాడండి మనిషి.
యోబుకొచ్చిన కష్టం ముందు ఈరోజు ఒకవేళ నీ కష్టం ఉందని ఆ కష్టానికి చావాలని నువ్వు అనుకుంటున్నావే, నీ కష్టం యోబు కష్టంతో పోల్చినప్పుడు యోబు కష్టం తొంభై తొమ్మిది అనుకుంటే నీకు వచ్చిన కష్టం ఒకటి. దీనికే చావాలనుకుంటే అసలు ముందు చచ్చిపోవాల్సింది ఆయన. నువ్వెందుకు చావాలనుకుంటున్నావు? అసలు ప్రాణం తీసుకోవాలన్న ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? అసలు ఈ ఆలోచనల వెనకున్నది ఎవరు? అది ఈ ఆత్మహత్యల నివారణ కొరకు ఏర్పాటైన కమిటీకి కూడా తెలియదు. వాళ్ళను కూడా విచిత్రం ఏంటంటే అప్పుడు ఎవరో చెప్తుంటే విన్నానులేండి, ఆత్మహత్య నివారించడానికి మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేద్దామని కూర్చొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకున్నారట. ఆ కమిటీలో ఉన్నవాడే ఒకడు ఆత్మహత్య చేసుకున్నాడట. ఇక చూడండి ఇక ఎలా ఉందో, ఎంత విచిత్రం చూసారా? నువ్వు అనుకుంటే ఆపలేవు, దీనికి మూలం తెలియాలి. ఏమంటే ఈ ప్రతి సమస్యకు చావే చావే పరిష్కారం అనుకుంటున్నారే, చావు కాదు. అసలు చావాలన్న ఆలోచనకు మూలం అంటే నిరుద్యోగం కాదు, అవమానం కాదు. అవమానము నిరుద్యోగము అనుకుంటే ఏమండి, ఇక్కడ కూర్చొని మిమ్మల్ని అడుగుతున్నానండి, మీకు ఎప్పుడు అవమానం జరగలేదా అండి? అందరికీ ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో అవమానించబడిన వాళ్ళే కదా, అందరూ అవమానించబడిన వారే. నిందలు వస్తే చావాలండి? ఏమండి ఇక్కడ కూర్చొని మీరు ఎవ్వరు ఎప్పుడు కూడా మీ మీద నిందలు పడలేదా అండి? నిందలు పడ్డాయి, అవమానించబడ్డాం. పోనీ ఆర్థిక ఇబ్బందులు అండి, ఇక్కడ కూర్చున్న మీలో ధనవంతులు ఎంతమంది ఉన్నారు? మాకే అప్పులు లేవండి, మాకే ఆర్థిక ఇబ్బందులు లేవన్న వాళ్ళు ఉంటారండి? ఎవరు ఉండరండి. పోనీ ఇంకా కొంచెం ఏమో నిరుద్యోగమే ఒకళ్ళ కారణం అనుకుంటే ఇక్కడ అందరూ ఉద్యోగాలే. నువ్వు అనుకుంటున్న విచిత్రం ఏంటంటే నీకే సమస్య ఉందనుకుంటున్నావు, ఎవరికీ లేదనుకుంటున్నావు. నీ సమస్య నీకు తెలుసు, నా సమస్య నాకు తెలుసు. అలానే ఇక్కడ కూర్చున్న ఎవరి సమస్య వాళ్ళ తెలుసు. ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరూ సమస్యలోనే ఉన్నారు తెలుసా? సమస్య లేని మనిషి లేడు. ఒకవేళ సమస్య లేని మనిషి లేడు అన్నది నిజమైతే ప్రతి సమస్యకు చావే అనుకుంటే ఇక మిగిలేది ఎవడు? కానీ ఎందుకు కొందరే ఎందుకు కొందరే ఎందుకు బలైపోతున్నారు, ఎందుకు కొందరే చచ్చిపోతున్నారు అంటే దీని వెనకాల ఏదో రీజన్ ఏదో ఉంది, సంథింగ్. అది ఏంటన్నదే ఈరోజు రేపు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు రేపు లేదా ఈ సభల ద్వారా ఈ సమాజానికి చెప్పాలనుకున్నది అదే.